నేడు మార్కెట్లో ఏ వ్యాపారం చేసినా మార్వాడీస్ వాళ్ళ డామినేషన్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మరి ఈ మార్వాడీస్ వాళ్ళ బిజినెస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం బిలియనీర్స్లో నలభై రెండు శాతం మార్వాడీస్ వాళ్ళే ఉంటారు. అంటే ఐదుగురు ధనవంతులు అనుకో, దాంట్లో ఇద్దరు మార్వాడీసే అన్నమాట. చూడడానికి మార్వాడి చాలా సింపుల్ లైఫ్ గడుపుతారు. చూడడానికి వీళ్ళు సొంత ఇల్లు లేకున్నా ఎక్కువగా అద్దె ఇంట్లో నివసిస్తారు. వీళ్ళ వేషధారణ చూసి మనము వీళ్ళు చాలా పిసినారి అనుకుంటాం. కాదు, ఎక్కువగా భారతదేశంలో సేవా కార్యక్రమాలకు డబ్బు ఇవ్వడానికి మార్వాడీస్ వాళ్ళే ఎక్కువగా ముందుంటారు. అసలు ఈ మార్వాడీస్ వాళ్ళ మైండ్ సెట్ ఏంటిదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూడడానికి అన్ని పెద్ద పెద్ద కంపెనీలు కూడా మార్వాడీస్ వాళ్ళే ఉంటాయి. అవేంటంటే DMart, Lenskart, Myntra, Haldiram's, OYO, Zomato, Flipkart ఇవన్నీ కూడా మార్వాడీస్ వాళ్ళవే. అసలు నిజంగా ఈ వ్యాపారం అనేది మార్వాడీస్ డిఎన్ఏ లోపల ఉంటుందా? మనం చిన్నప్పటి నుంచి చూసేది ఎక్కువగా వ్యాపారం అంటే గుర్తొచ్చేది కొమ్మట్లే. మరి కొమ్మట్లు ఈ వ్యాపారానికి దూరంగా ఎందుకు వెళ్ళిండ్రు? ఈ మార్వాడి వాళ్ళు ఎక్కువగా మన దేశంలో వ్యాపారం అనేది ఎక్కువగా ఎందుకు చేస్తున్నారు? అసలు ఎవరు ఈ మార్వాడీస్, ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందాం. అసలు ఈ మార్వాడీస్ రాజస్థాన్ రాష్ట్రంలోని మార్వాడి ప్రాంతానికి చెందిన కమ్యూనిటీ వాళ్ళు. వీళ్ళు పూర్వం నుండి కూడా దేశంలో పలు ప్రాంతాలకు తిరుగుతూ వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఇప్పుడే కాదు, రాజుల కాలము కూడా ఆ రాజులకు వీళ్ళు లెక్కలకు కానీ అకౌంట్స్కి కానీ ఈ మార్వాడీలను ఉంచుకునేవారని. ఈ మార్వాడి వాళ్ళ మైండ్ సెట్కు రెగ్యులర్గా ఉండే ఈ ప్రజల యొక్క మైండ్ సెట్ చాలా డిఫరెంట్ అనేది ఉంటుంది. చాలామంది తమ పిల్లలకు నాన్న నువ్వు బాగా చదువుకొని ఒక మంచి జాబ్ తెచ్చుకో అంటారు. కానీ నువ్వు బాగా చదువుకొని పది మందికి జాబ్ ఇచ్చే ఒక బిజినెస్ మాత్రము పెట్టమని చెప్పరు. ఇక్కడ ఈ నార్మల్ ప్రజలకు మార్వాడీస్ వాళ్ళకు ఉన్న డిఫరెంట్ ఇదే. కానీ ఈ మార్వాడీస్ వాళ్ళ మైండ్ సెట్ టోటల్ చేంజ్ ఉంటుంది. ఈ మార్వాడీస్ పిల్లలు చిన్న ఉన్నప్పటి నుంచే వీళ్ళు ఆ బిజినెస్ సంబంధించిన అవగాహన టోటల్గా వాళ్ళకి అందిస్తారు. ఈ బిజినెస్ ఏ విధంగా చేయాలా, దీంట్లో ఖర్చు ఎంత వస్తుంది, ఆ వస్తువు యొక్క వాల్యూ ఎంత, మనం ఎంత తీసుకోవాలా, ఏ విధంగా చేయాలని ఈ పిల్లలకు చిన్న ఉన్నప్పటి నుంచే ఆ బిజినెస్ లెక్కలు అనేది నేర్పడం జరుగుతుంది. ఎవరు? ఈ మార్వాడీస్ వాళ్ళు. మార్వాడీస్ వాళ్ళు ఏ వ్యాపారం చేసినా దాంట్లో పూర్తిగా ఫ్యామిలీ మొత్తం నిమగ్నమై ఆ పని పూర్తి చేస్తుంటారు. అంటే వాళ్ళు వంశపారంపర్యంగా వచ్చే ఆస్తుల్ని, ఆ వ్యాపారాన్ని దాన్ని డెవలప్ చేస్తుంటారు అన్నమాట. ఎగ్జాంపుల్, ఒక మార్వాడీస్కు ఒక మిఠాయి కొట్టున్నదనుకో, ఆ మిఠాయి కొట్టులో ఒక కొడుకు, పెద్ద కొడుకు ఆ మిఠాయిలు తయారు చేయడము, నెక్స్ట్ చిన్న కొడుకు ఆ మిఠాయిలకు సరిపోయే వస్తువులు తీసుకురావడము, ఇంకో కొడుకు ఉంటే ఆ షాపును క్లీన్ చేయడం, తండ్రి వచ్చేసి ఆ కౌంటర్ మీద కూర్చొని ఆ డబ్బులు లెక్క పెట్టుకోవడం అనేది పనిని షేర్ చేస్తుంటారు. ఇలా షేర్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఆ వ్యాపారం క్వాలిటీ అనేది కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆ షాప్ మనదే అనే ఫీలింగు ఉంటుంది కాబట్టి ఏ వస్తువైనా క్వాలిటీ మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళకు ఏ బిజినెస్ ఏ విధంగా చేయాలనేది కూడా పూర్తి అవగాహన ఉంటుంది. ఇలా ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక బిజినెస్ చూసుకోవడాన్ని ఏమంటారంటే క్లోజ్ మానిటర్ బిజినెస్ అని అంటారు. అంటే ఈ క్లోజ్ మానిటర్ బిజినెస్లో ఓనరే పనోళ్ళు, పనోడే ఓనర్ కాబట్టి ఈ బిజినెస్ అనేది ఎక్కువ అభివృద్ధి చెందుతుంది. మార్వాడీస్లో పిల్లల్ని కూడా అబ్జర్వ్ చేయండి, వాళ్ళకు ప్రతి లెక్క తెలుస్తుంటుంది, ప్రతి రూపాయి ఖర్చు ఏ విధంగా యూజ్ చేయాలని తెలుస్తుంది, ఏ విధంగా లెక్క పెట్టాలనేది బిజినెస్ యొక్క పూర్తి అవగాహన కూడా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మీ తల్లిదండ్రులు వాళ్ళకు పూర్తి వివరాలు కూడా నేర్పడం జరుగుతుంది. ఇక్కడ మార్వాడీస్ వాళ్ళ జీవన విధానం చూడండి, వీళ్లకు పర్సనల్ డిసిప్లిన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే వీళ్ళు అంగులకు ఆర్భటాలకు ఎక్కువగా సమయం కేటాయించరు. ఈ మార్వాడీస్ ఎక్కువ బిల్డింగ్లు, కార్సు, నెక్స్ట్ దర్జాగా విలాసమైన వస్తువులు కొనరు. ఎందుకంటే వీళ్ళు ప్రతి రూపాయి ఖర్చు పెట్టే ముందు ఆలోచిస్తారు. ఈ మార్వాడీస్ ఎక్కువగా ఆభరణాలకు అంటే నెక్లెస్లకు, గోల్డ్కు ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. ఎందుకంటే ఆ గోల్డ్ యొక్క రేటు తగ్గదు కాబట్టి ఆ గోల్డ్ ఎప్పుడు ఎవ్రీ టైం పెరుగుతూ ఉంటుంది. ఈ యొక్క గోల్డ్, ఈ ఆభరణాలను ఈ మార్వాడీస్ వాళ్ళు అక్కడ అసెట్స్గా భావిస్తారు. అంటే అసెట్స్ అంటే దాని యొక్క ఖర్చు ఏ రోజు తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది. ఎగ్జాంపుల్, ఒక కారు కొన్నారనుకో, ఆ కారు యొక్క రేటు దినదినము తగ్గుతుంది, అంటే కారు యొక్క రేటు పడిపోతుంది. కాబట్టి దీన్ని ఏమంటారంటే లయబిలిటీ అంటారు. లయబిలిటీ అంటే రోజు రోజుకు తగ్గడం, అసెట్స్ అంటే ఆ వస్తువు యొక్క విలువ పెరగడం. అంటే ఎప్పుడైనా ఈ మార్వాడీస్ వాళ్ళు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎగ్జాంపుల్ స్టాక్స్లో కానీ లేకుంటే ఎక్కువగా వ్యాపార స్థలాన్ని కొనడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఒక వ్యాపారం చేయడానికి అనుకూలమైన స్థలం ఉన్నదనుకో, వాళ్ళు దానికి ఎంత డబ్బైనా కేటాయించి ఆ స్థలాన్ని కొనడం జరుగుతుంది. ఎందుకంటే వ్యాపారంకి అనుకూలంగా ఉన్న స్థలాన్ని కొంటే అది ఎప్పటికి కూడా ఆ ధర రెట్టింపు అనేది ఉంటుంది. అది కూడా ఒక అసెట్గా భావిస్తారు కాబట్టి అలాంటి స్థలాన్ని ఎక్కువగా ఈ మార్వాడీస్ వాళ్ళు కొంటారు. ఎక్కువగా ఇల్లు, బిల్డింగ్స్ అనేది కొనరు. మరి ఇల్లు ఎందుకు కొనరు సొంత ఇల్లు అంటే, ఆ సొంత ఇల్లుకు అయ్యే ఖర్చు దాన్ని బిజినెస్లోకి తింపి ఆ డబ్బుని రెట్టింపు చేయడానికి ఈ యొక్క మార్వాడీస్ ఇష్టపడతారు. అందుకే వీళ్ళు ఎక్కువగా అద్దె ఇంట్లో ఉంటుంటారు. అందుకే సింపుల్గా కనిపిస్తారు. ఎందుకంటే హంగు ఆర్భాటాలకు పోరు కాబట్టి ఈ మార్వాడీస్ వాళ్ళు సింపుల్గా కనిపిస్తారు. మరి ఈ మార్వాడీస్ వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే వాళ్ళు పెట్టే ప్రతి రూపాయి కూడా రెట్టింపు అవడానికే వీళ్ళు ఆలోచిస్తారు. ఏ విధంగా అయితే ఆ రూపాయిని రెట్టింపు చేయాలనే ఉద్దేశమే వాళ్ళ లోపల ఉంటుంది. కాబట్టి ఈ మార్వాడీస్ ప్రతి వస్తువును కూడా బిజినెస్ మైండ్గా చూస్తారు. మరి ఈ మార్వాడీస్ వాళ్ళు బిజినెస్లో వ్యాపారం ఇంత సక్సెస్ అయినప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే కొమటి వాళ్ళు వ్యాపారానికి ఎందుకు దూరం అవుతుండ్రో ఒకసారి మనం తెలుసుకుందాం.
ఒక చిన్న సామెత ఉంది. ఒక మార్వాడి వ్యాపారి ఒక కొమ్మటి వ్యాపారికి ఒక బావిని అమ్మిండ్రు. అప్పుడు మార్వాడి అతను ఏమంటున్నాడంటే, నీకు ఆ బావిని మాత్రమే అమ్మిన, అందులో ఉన్న నీరుని అమ్మలే, కాబట్టి ఆ నీరుకి నువ్వు నాకు డబ్బు చెల్లించాల నెలకింత అని ఆ కొమ్మటి వ్యక్తిని అన్నాడు. అప్పుడు కొమ్మటి వ్యాపారి ఏమంటున్నాడంటే, ఆ బావి నాది కాబట్టి ఆ బావిలో ఉన్న నీరు నీది, నువ్వు తీసుకో, ఒకవేళ తీసుకోలేని పక్షంలో నాకు నెలకింత రిటర్న్ నువ్వే నాకు చెల్లించాలని ఈ కొమ్మటి వ్యక్తి తన మార్వాడితో అన్నారు. అంటే కొమ్మటి వారు ఎంత తెలివైన వారో ఒక్కసారి ఆలోచించండి. మరి అలాంటి వారు ఇప్పుడు ఆ బిజినెస్కు దూరంగా ఎందుకు వెళ్తుండ్రు అనేది ఒకసారి చిన్నగా మనము లెక్కేద్దాం. ముఖ్యంగా ఈ కొమ్మటి వాళ్ళ దాంట్లో అబ్జర్వ్ చేయాల్సింది ఏంటిదంటే, ఒక వ్యాపారం ఉన్నదనుకో, ఆ వ్యాపారంలో ఉదాహరణకు అన్నదమ్ములు ఇద్దరు ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, నేను ఈ కౌంటర్ మీద కూర్చోవాలా, తమ్ముడు కౌంటర్ మీద కూర్చోవాలానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. కాబట్టి వాళ్ళ బిజినెస్లో సక్సెస్ కాలేక పోతున్నారు. దానికి ఇంకో కారణం ఏంటిదంటే, ఈ కొమటి వాళ్ళకు ఎక్కువగా పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిలు కూడా దొరకడం లేదు. దానికి ముఖ్య కారణం ఏంటిదంటే, అమ్మాయిలందరూ ఏ సాఫ్ట్వేర్కో లేకుంటే జాబర్కో పెళ్లి చేసుకోవడానికి కొమటి వాళ్ళ అమ్మాయిలు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాబట్టి తను ఎంత వ్యాపారం చేసినా కూడా ఆ అబ్బాయికి ఒక అమ్మాయి దొరకడం లేదు. అది కూడా వ్యాపారం నుంచి వెళ్ళిపోవడానికి ఇంకొక ముఖ్య కారణం కావచ్చు. కొమటోళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎక్కువగా ఈ వ్యాపారం దిశ కాకుండా ఎక్కువగా చదువు వైపు, జాబ్ వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం జరుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ విధంగా కొమటి వాళ్ళు వ్యాపారానికి దూరం అవుతున్నారు. మార్వాడీస్ వాళ్ళు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఊర్లో మార్వాడీస్ వాళ్ళు అనేది ప్రవేశించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళ వ్యాపారాలను విజయవంతంగా కొనసాగిస్తున్నారు. నేను ఇక్కడ మార్వాడీస్ కొమట్లు అనేది ఒక క్యాస్ట్ వైజ్గా చెప్తడం లేదు, ఒక బిజినెస్ ఏ విధంగా చేయాలనేది ఎగ్జాంపుల్ మాత్రమే నేను చెప్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఎవరి దగ్గర ఉద్యోగంలో చేరి వాళ్ళ కింద పనిచేసే బదులు ఈ కొమట్లు, ఈ మార్వాడీస్ వాళ్ళు అనుసరించే బిజినెస్ విధానాన్ని ప్రతి ఒక్కరు పాటిస్తే మనం కూడా ఖచ్చితంగా వ్యాపారంలో సక్సెస్ అవుతాము. ఎక్కడ ఉండే మార్వాడీస్ మన రాష్ట్రానికి వచ్చేసి వ్యాపారంలో డెవలప్ అయినప్పుడు మనం ఇక్కడనే పుట్టి ఇక్కడనే ఉండి మనం వ్యాపారంలో సక్సెస్ కాకపోవడానికి కారణము ముఖ్యంగా ఈ మార్వాడీస్ వాళ్ళు అనుసరిస్తున్న బిజినెస్ విధానమే. మనం కూడా అదే విధంగా బిజినెస్ మైండ్తో ఆలోచించినప్పుడు మనం కూడా ఖచ్చితంగా బిజినెస్లో సక్సెస్ అవుతాం. చిన్న బిజినెస్ పెద్ద బిజినెస్ అని కాదు, మొదట బిజినెస్ ట్రై చేయండి. చిన్న మొత్తంలో ఫస్ట్ తక్కువ పెట్టుబడితో ఒక బిజినెస్ స్టార్ట్ చేయండి. మీకు సక్సెస్ అయితే మీరు ఆటోమేటిక్గా హై లెవెల్ అయిపోతారు. ఒకవేళ సక్సెస్ కాకుండా మీరు ఏ విధంగా తప్పులు చేశామో తెలుసుకొని ఇంకొంచెము డెవలప్ కావడానికి యూజ్ అనేది అవుతుంది. ఏ విషయమైనా మీరు మొదట ఒక అడుగెత్తనే స్టార్ట్ అవుతుంది. అక్కడనే ఉండేసి నాకు కోట్లు రావాలా లక్షలు రావాలంటే ఎక్కడి నుంచి రాదు. మీరు మొదట ఒక అడుగేసి బిజినెస్ స్టార్ట్ చేయండి. అప్పుడు ఆ బిజినెస్ మీకు ఒక గుణపాఠం నేర్పుతుంది, లేకపోతే సక్సెస్ అన్న నేర్పుతుంది. మీరు కూడా ఈ స్టోరీలో చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ మార్వాడీస్ కొమట్ల యొక్క బిజినెస్ విధానాన్ని పాటించి మీరు కూడా ఖచ్చితంగా సక్సెస్ కాగలరని నేను ఈ వీడియోలో మీ ద్వారా కోరుకుంటున్నాను.